Friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఇండోనేషియాలో ఉన్న చెట్ల గురించి. అక్కడ ఉన్న చెట్లు 300 ఏండ్ల పైబడి బతుకుతున్న చెట్లు. అవి ఎందుకు బతుకుతున్నాయి అనేసి అని మనము తెలుసుకుంటే మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది. అది దేని కారణంగా బతుకుతున్నాయో తెలిస్తే మనం మాత్రం అరే ఇదా కారణం అనేసి అనేసి అంటాం. ఆ వీడియో మీకు కూడా పెడతాను, మీరు కూడా చూడండి. ఎందుకంటే అక్కడ మామూలు ఎరువు కాదు, అక్కడ మనుషులే ఎరువులు. అది కూడా చిన్న పిల్లలు, చిన్న పిల్లల్ని ఎరువుల్లాగా ఉపయోగిస్తారు. దానికి సంబంధించిన వీడియో కూడా మేము పెడతాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. Thank you. అక్కడ చిన్నపిల్లలు చచ్చిపోతే సమాధి పెట్టారు. ఇట్లా చెట్టు లోపల తవ్వి దాని లోపల ఒక చిన్న పిల్లల్ని పెట్టి అది దాన్ని మొత్తానికి పూర్తిగా మూసివేస్తారు. దానితోటి చెట్టుకు కావాల్సిన ఎరువు తయారై చెట్టు బాగా బలంగా పెరుగుతుంది.